హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. Welcome back to my channel. Friends, ఈరోజు వీడియోలో చూస్తున్నారు కదా, మనము శనగలు ప్లస్ అటుకులతో మనం బజ్జీలు ఎలా ప్రిపేర్ చేసుకోవాలో వీడియోలో క్లియర్గా చూసేద్దాం. చూస్తున్నారు కదా, ఇక్కడ శనగలు నేను ఓవర్ నైట్ నానబెట్టానండి. మీరు స్ప్రౌట్స్ అయినా చేసి తీసుకోవచ్చు. ఇలా శనగలు ఓవర్ నైట్ నానబెట్టేసి ఇక్కడ నేను ఒక కప్ అటుకులు తీసుకున్నాను. అలాగే ఒక 2 కప్స్ శనగలు తీసుకున్నాను. ఇక్కడ అటుకులని వాటర్ వేసేసి ఒక 2 మినిట్స్ అలా మనం వాటర్ స్క్వీజ్ చేసి పక్కన పెట్టేసుకోవాలి. చూస్తున్నారు కదా, ఒక 2 మినిట్స్ నానబెట్టేసుకొని స్క్వీజ్ చేసేసుకొని మిక్సీ పట్టేసుకోవాలి. కొన్ని వాటర్ యాడ్ చేసేసుకొని మిక్సీ పట్టేసుకోవాలి. తర్వాత శనగలు కూడా, శనగలు, పచ్చిమిర్చి, అల్లం వెల్లుల్లి పేస్ట్, అలాగే జీలకర్ర, ఉప్పు యాడ్ చేసేసుకొని మిక్సీ పట్టేసుకోవాలి. ఇలా చూస్తున్నారు కదా, చక్కగా మిక్సీ పట్టేసుకొని మనము ముందుగా మిక్స్ చేసుకున్న అటుకులు ప్లస్ శనగలు మిక్స్ చేసుకోవాలండి. తర్వాత అందులోకి ఆనియన్స్ కూడా యాడ్ చేసుకోవాలి. హాఫ్ కప్ నేను శనగపిండి యాడ్ చేశాను. చూస్తున్నారు కదా, హాఫ్ కప్ శనగపిండి కూడా యాడ్ చేసేసుకొని చక్కగా మనం బజ్జీలు వేసేసుకోవచ్చు. మార్నింగ్ బ్రేక్ఫాస్ట్ కానీ ఈవినింగ్ కానీ చాలా చాలా బాగుంటుంది. సమ్మర్ కదండి, పిల్లలకి ఏదో ఒకటి కావాలంటారు కదా, మీరు ఇలాగా వెరైటీగా శనగలు టేస్టీ అండ్ హెల్తీ కూడా కదండి, మీరు కూడా ఇలా ప్రిపేర్ చేయండి. ఎలా వచ్చిందో కామెంట్ సెక్షన్లో చెప్పండి ఫ్రెండ్స్. చూస్తున్నారు కదా, మన ఛానల్ని ఫస్ట్ టైం కనుక చూసినట్లయితే please subscribe to our channel. Video నచ్చినట్లయితే ఒక లైక్ మాత్రం ఖచ్చితంగా ఇవ్వండి. మన ఛానల్లో ఇంకా చాలా రకాల వెరైటీస్ ఉన్నాయి, చూడండి. సబ్స్క్రైబ్ చేయండి, లైక్ మాత్రం ఖచ్చితంగా చేయండి. Thank you friends.